శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి జాతకులకు సంబంధించిన అద్భుతమైన విషయాలను అలాగే వీరు వినబోయేటటువంటి శుభవార్తల గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు సైలెంట్గా ఉండండి చాలు. ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన రాబోతున్నటువంటి మార్గశిర పౌర్ణమి నుంచి మీరైతే శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మరి వృషభ రాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇంతవరకు ఎవరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి ఈ రాశి వారికి జరగబోతోంది. అలాగే ఎవరు కూడా విననటువంటి శుభవార్తలను కూడా వీరు వినబోతూ ఉన్నారు. మరి ఇదే కాకుండా ఈ వృషభ రాశి వారి చుట్టూ ఉన్న కొంతమంది అయితే వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. ఇంతకు వారు ఎవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే గత 10 సంవత్సరాలుగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి దగ్గర నుంచి భయంకరమైన నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ అయితే వస్తూ ఉంది. ఇక ఆ ఇద్దరు మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో మిమ్మల్ని ఎలా అయినా కిందికి తొక్కేసేయాలని చూస్తూ ఉన్నారు. ఇంతకీ ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు? ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశికి సంబంధించిన ఈ వీడియోలో మరిన్ని విషయాలు విశేషాలు తెలుసుకునే ముందు ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching. ఇక ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో ఇప్పటి వరకు కని విని ఎరగని రీతిలో మరి ఈ రాశి వారికి మంచి శుభవార్తలు వినబోతూ ఉన్నారు. అలాగే వీరికి చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. ఇక మీరు కనుక ఫ్యూచర్లో ఏం చేయబోతున్నారని పక్కన వారితో మీరు కనుక చెప్పినట్లయితే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఇక ఈ 2024 సంవత్సరం డిసెంబర్ 15వ తేదీన మార్గశిర పౌర్ణమి నుంచి వృషభ రాశి వారికి జరగబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకోబోయే ముందు వీరి జీవితంలో చేయకూడని కొన్ని తప్పుల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక వృషభ రాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వీరి జీవితంలో అనుకున్నది అనుకున్నట్టు జరగాలి, ధనలాభం రావాలి, వీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు సజావుగా సక్రమంగా జరిగి తీరాలి, ఇక వీరి కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండాలి అని అనుకున్నట్లయితే మరి యొక్క వృషభ రాశి జాతకులు ఈ మిస్టేక్స్ని అస్సలు చేయకుండా ఉండడం ద్వారా ఈ రాశి వారు అనుకున్నది అనుకున్నట్లుగా వీరి జీవితంలో తప్పకుండా జరుగుతాయని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు చేయకూడని తప్పులు ఏంటి అంటే, మొదటిగా చాలామంది మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున అస్సలు తినకూడదు.
ఇలా చేయడం వల్ల ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. ఆయన మీకు కావాల్సింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేదంటే ఏ పని ముందుకు సాగదు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి అందుకే ప్రతి మంగళవారం మీరు మాంసాహారం కాకుండా శాకాహారం మాత్రమే తినండి. దీనివల్ల ఆంజనేయ స్వామి వారి పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీనివల్ల మీరు అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేసుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ తప్పు ఏమిటి అంటే కోపంలో నోటికి వచ్చినట్టు దురుసుగా మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టుగా పక్కన వాళ్ళని తిట్టడం, వాడకూడని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, ఇటువంటివన్నీ కూడా వృషభ రాశి వారు చేయకుండా ఉంటే కనుక మీరు జీవితంలో అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ రాశివారు మాట్లాడకూడని మాటలు మాట్లాడడం, తప్పుడు మాటలు గట్టి గట్టిగా మాట్లాడడం, గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం వల్ల వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా వారు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు కనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి సహనంగా, ఓర్పుగా, శాంతంగా ఉండాలి. అప్పుడే మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనులు మూడు పూలు ఆరుకాయలుగా విరాజిల్లుతుంది. ఇక వృషభ రాశి వారికి ముఖ్యంగా ఇద్దరు స్త్రీలు అలాగే ఒక పురుషుడి దగ్గర నుండి భయంకరమైన నాశనం అయితే రాబోతోంది. వీరు మీ పక్కనే ఉంటారు, మీతోనే ఉంటూ ఉంటారు, మీ చుట్టుపక్కలే ఉండి మీతో ఎంతో మంచిగా ఉన్నట్టు ఉండి నటిస్తూ ఉంటారు. కానీ ఆ ముగ్గురు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉంటారు. అలాగే మిమ్మల్ని అతపాతాళానికి తొక్కేయాలనుకుంటారు. ఈ ముగ్గురు వ్యక్తులు గత 10 సంవత్సరాలుగా మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఇంతకీ వారు ఎవరు అంటే ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు. ఎవరు అంటే ఎస్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళలకు మీరు దూరంగా ఉండండి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంలో ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా ఆర్ అనే అక్షరంతో ఏ మగవాడి పేరు మొదలవుతుందో అటువంటి వారికి కూడా ఈ యొక్క వృషభ రాశి వారు దూరంగా ఉండడం చాలా మంచిది. వీరే మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ముగ్గురు వ్యక్తుల నుంచి మీరు దూరంగా ఉండండి చాలు. మరి ఇంతే కాకుండా ఈ వీడియోని చూసిన 48 గంటల తర్వాత మీరు శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. ఇక వృషభ రాశి వారు రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించడం వలన మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి.